Telangana ప్రజలారా, ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు కేంద్ర బడ్జెట్కు సంబంధించి నిన్న కేంద్ర బడ్జెట్ ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్రానికి మొండి చేయి చూపించిన పరిస్థితి మనందరం చూస్తాం. అసలు బడ్జెట్లో రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన 8 మంది ఎంపీలు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన 8 మంది ఎంపీలు ఉన్నారు. మరి ఈ ఎంపీలంతా ఏం చేసినట్లు, ఎందుకు మనకున్నట్టు? అసలు తెలంగాణ రాష్ట్రంలో ఎంపీలు ఉన్నారా లేరా? వాళ్ళ సావ సచ్చిందా? తెలంగాణ వాదం మీకు ఎక్కడైనా వినిపించిందా? ఇదే బీహార్ కానీ అదే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి వరాల జ్వల్లు ఏ విధంగా ఉందో చూస్తాం. తెలంగాణ రాష్ట్రానికి ఒక్క రూపాయి కేటాయించకపోతే కనీసం మానవత్వం లేకుండా మనిషి లెక్క కూడా వ్యవహరించకుండా ఈ పార్లమెంట్ ఎంపీలు కనీసం పార్లమెంటు ముంగట పక్క రాష్ట్రమైన పంజాబ్ రాష్ట్రాన్ని వాళ్ళ ఎంపీలు వాళ్ళ రాష్ట్రానికి కేటాయించలేదని నిరసన వ్యక్తం చేస్తూ ఉంటే మన ఎంపీలు మాత్రం చేతులకు గాజులు దొడుకున్నారా అని అడుగుతున్నది తెలంగాణ సమాజం. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే మీ అందరికీ కూడా తెలియాలి. ఈరోజు వాస్తవాలన్నింటినీ కూడా తెలంగాణ సమాజం చూడాలి. అసలు ఏం జరిగింది అనేది తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. అదే కేసీఆర్ ఉంటే, కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉంటే ఎంత లొల్లుండు, ఇలా పార్లమెంట్లో ఎట్లుండు, ఏం కథ అనేది కూడా మనకు తెలుసు. కానీ ఏం జరుగుతున్నది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంటే పిచ్చోడి చేతిలో పాలన అవుతుందని నేను ఊరికే అనలే. చాలామంది రకరకాలుగా మాట్లాడతారు కానీ వాస్తవ కోణం నాడు నేడు విపక్షం ఎందుకు ప్రజల పక్షం అనేది ఇగో ఇలాంటి పరిస్థితులు వస్తాయి. ప్రజల కోసం మాట్లాడడానికి, ప్రజల కోసం రణం చేయడానికి, ప్రజల కోసం యుద్ధం చేయడానికి ఒక సైనికుడిలా పనిచేయాల్సిన బాధ్యత, కర్తవ్యం నా మీద ఉన్నది. కాబట్టి YRTV Telugu news channel అనేది ఎప్పుడూ ప్రజల పక్షం ఉంటుంది. ఎందుకంటే ఏదో ఒక పార్టీ పక్షాన చేరితే ఖచ్చితంగా కూడా మనం ఇబ్బంది పడే పరిస్థితులు ఏర్పడతాయి. ప్రజలకు అన్యాయం జరుగుతుంటే ఏది అంటే సావజచ్చిన వాడిలా రూపం ఉండి కూడా ఒక అవిటి వాడి కంటే అధ్వానంగా కూడా బతకడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే పోరాట స్ఫూర్తి ఉండాలి. కనీసం ఈరోజు వాళ్ళైనా నేను చెప్తున్నా కదా, అన్ని రూపం ఉండి నేను ఏమీ చేయలేకపోతున్నాను, వాళ్ళ కంటే అధ్వానంగా బ్రతుకుతున్నాననే ఆలోచన నాకద్దు. అందుకోసమే నేను పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ప్రజలారా ప్రజల పక్షం నిలుస్తున్నా. ఇక్కడ ఒక్కసారి హరీష్ రావు ఏమన్నారు, ఏం కథ అనేది ఒక్కొక్క అంశాన్ని ఎపిసోడ్ ఇలా మీకు చూపెడతా, వాటన్నింటినీ కూడా చూడురి.
కూర్చోబెట్టు పార్లమెంట్లో. మీరు రాహుల్ గాంధీని మాట్లాడమని తెలంగాణకు పైసలు ఎందుకు ఇవ్వలేదో రాహుల్ గాంధీని అడుగుమన్న పార్లమెంట్లో ఎందుకు మాట్లాడాడు రాహుల్ గాంధీ? రాహుల్ గాంధీ తెలంగాణకు ఎట్లా అన్యాయం చేసినామని శాసనసభలో పార్లమెంట్లో రాహుల్ గాంధీని అడుగుమని ఫస్ట్ మీ రాహుల్ గాంధీని. నీ 8 మంది రాష్ట్రం నుంచి గెలిచిన కాంగ్రెస్ ఎంపీలు పోయి పోడియంలో కూర్చోండి, ప్రధానమంత్రి కార్యాలయం ముందు ధర్నా చేయండి. నీ వైఫల్యం ఇది, you are totally failed. కనీసం రాష్ట్రానికి ఒక్క ప్రాజెక్టు కూడా తేవడంలో పూర్తిగా విఫలమైపోయినావు నువ్వు. ఏమైంది మరి? ఏది నీ సత్సంబంధాలు ఆడపోయినాయి? బడ్జెట్లో కనబడాలి కదా నీ సత్సంబంధాలు. నీ సత్సంబంధాలు బడ్జెట్లో కనబడాలి కదా. పక్క రాష్ట్రాలకేమో కనక వర్షం, నిధుల వర్షం కురుస్తుంటే నీకేమైంది? మొండి చెయ్యి. Is it not your failure?
అది హరీష్ రావు ఎంత క్లారిటీగా చెప్పిండు అనేది మీకు వివరించిన. ఎందుకు అంటే మన సత్సంబంధాలు, మన పెద్దన్న బడేబాయ్ చోటేబాయ్ ఏమైపోయింది అనేది కూడా మనం చూసాం. ఇక దాంతో పాటుగా పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏ ఒక్క రూపాయి కూడా మనకి ఇవ్వని పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు పూర్తిగా కూడా ఒకసారి తెలంగాణ మ్యాప్ చూడుర్రి. ఎందుకు నేను చెప్తున్నా అంటే కాంగ్రెస్ పార్టీకి 8 మంది, భారతీయ జనతా పార్టీకి 8 మంది, ఏఐఎంఎంకు సంబంధించి ఎంఐఎంకు సంబంధించి ఒకటి, మొత్తం అన్ని విపక్షానికే ఒకటి అధికార పార్టీకి, ఇంకొకటి సెంట్రల్లో, అంటే స్టేట్లో ఉన్న పార్టీకి సెంట్రల్లో ఉన్న పార్టీకి పూర్తిగా కూడా మీరు అధికారాన్ని కట్టబెట్టిల్లు. ఏమన్నారు? జాతీయ రాజకీయాలలో భారతీయ జనతా పార్టీ అనేది కేంద్రంలో చాలా అవసరం, భారతీయ జనతా పార్టీ ఎంపీలు ఉంటే మన రాష్ట్రం కోసం కొట్లాట చేస్తారు, భారతీయ జనతా పార్టీ ఎంపీలు ఉంటే మన తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ వస్తుంది, భారతీయ జనతా పార్టీ ఎంపీలు ఉంటేనే మనకు లాభం జరుగుతుంది అనేది మొత్తం గంప గుర్తుగా వాళ్లకు ఓటేసింది. ఏం జరిగింది ఈరోజు? 90 mm రాడ్డు తెలంగాణ ప్రజలకు దించిల్లు. ఇది నిజం. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన పార్లమెంట్ సభ్యులు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పార్లమెంట్ సభ్యులు, ఎంఐఎంకు సంబంధించిన పార్లమెంట్ సభ్యులు, ఏంది వీళ్ళందరూ అంటే మనకు 3 నామాలు పెట్టిల్లు. తెలంగాణ ప్రజలారా మీరు మమ్మల్ని గెలిపియాలి, మేము ఎంజాయ్ చేస్తాం తప్ప మీకోసం పోరాటం చేయం. పార్లమెంట్ ఆవరణలో కానీ, పార్లమెంటు ఏంది గేట్ దగ్గర కానీ, లేకపోతే ఏది వెల్లులో కానీ, ఎక్కడ హాల్లో కానీ మేము ఎక్కడ నిరసన వ్యక్తం చేయం. మాకెందుకు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అనేది మీరు గెలిపియండి, గెలిపిస్తే చాలు మాకు అన్నట్టు ఉన్నది. ఈరోజు పూర్తి స్థాయిలో 2024కు సంబంధించి మొత్తం అన్నీ కూడా ఇచ్చిపోయిన పరిస్థితి కనబడుతుంది కదా. దాని గురించి ఏమన్నా మాట్లాడిలా? లేదు. ఇక మొత్తం ఇక్కడ మొత్తం ఢిల్లీలో తెలంగాణ కోసం భారీగా కష్టపడతారు. ఇక చూడు కాంగ్రెస్ పార్టీ ఎంపీలు, ఓరయ్యో కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లలో తెలంగాణకు అన్యాయం జరిగిందని ఇగో రూపొందిస్తున్నారు ఈ మొగోళ్ళు. అయ్యో చూడుర్రు ఒక్కసారి, ఏం లేదు, ఉత్తనే బాత్కాని కొడుతున్నారు, ఉత్తమ ముచ్చట్లు పెడుతున్నారు తప్ప ఏం లేదు. ఇక్కడ మీకేమన్నా అనిపిస్తుందా? ఇక చూడుర్రి, మొత్తం బాత్కాని కొట్టుడే, ఏం లేదు. ఇక ఈ పెద్ద మనిషి ఉన్నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈయన పేరు ఏం పేరు ఉండే, ఎనుముల రేవంత్ రెడ్డి అంటారు ఈయన. ఇగో ఈయన అతన్ని చూసి ఇతన్ని నవ్విండు. ఇగో ఇద్దరు నవ్వుడు చూడు, ఈ శిల్క పలుకులు చూడు, ఒకసారి జూమ్ చేసి చూపెట్టి వీళ్ళకు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియాలి. ఒకసారి వాళ్ళ నవ్వుడు చూడుర్రి. అతన్ని చూసి ఇతను నవ్విండు, ఇతన్ని చూసి అతను నవ్విండు. ఈరోజు తెలంగాణకు జీరో ఇచ్చి నవ్వుకోమన్నాడు. ఎన్నికల ముందు అయోధ్య నుండి అక్షింతలు పంపారు, ఎన్నికలు అయిపోయినాక బడ్జెట్లో జీరో పంపారు. ఇకనైనా మేధావులుగా చెప్పుకునే వాళ్ళు ద్వేషపు కళ్ళజోళ్ళు తీసేసి చూస్తే మీకు వాస్తవం తెలుస్తుంది. ఇగో ఇక్కడ చూడుర్రి, ఏమని అక్షంతలు ఆయన పంపించిండు, వీళ్ళ కళ్ళు చూడు, వీళ్ళు దొంగ నవ్వుడు. ఏంది అంటే ఈయనను చూసి ఈయన నవ్విండు, ఈయనను చూసి ఈయన నవ్విండు. ఇప్పుడు తెలంగాణ నవ్వుకోర్రి, మీకు జీరో ఇచ్చినామనే పరిస్థితి తీసుకొచ్చిల్లు తెలంగాణ రాష్ట్రానికి. ఈరోజు జీరో అండి బడ్జెట్లో రాష్ట్రానికి గుండు సున్నా. ఏమన్నారు? మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్ద పోటు మునగాళ్ళు బాగా మాట్లాడిళ్ళు, ఏం బీకిళ్ళు ఏం చేసిర్రు ఇట్లనే మాట్లాడు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏం చేసిళ్ళు మీరు ఏం చేయలే అని చెప్పిళ్ళు, పోటు మొగళ్ళ లెక్క మాట్లాడిర్రు అని చెప్పారు. మరి ఈరోజు వీళ్ళు ఏం చేసిర్రు అనేది కూడా చెప్తా ఒకసారి హరీష్ జాబ్ చెప్తా.
చెప్పిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందం 25వ తేదీ మధ్యాహ్నం బయలుదేరి 25, 26వ తేదీలు 2 రోజులు మేడిగడ్డ, కన్నేపల్లి ప్రాజెక్టు సందర్శన చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం.
రైట్, ఇది హరీష్ రావుకు సంబంధించి ప్రాజెక్టుకు సంబంధించి క్లియర్ కట్గా అయిపోయింది. సరే, ఇప్పుడు ఏం జరిగింది అంటే తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్లో మొండి చేయి చూపెట్టిల్లు. ఇది తెలంగాణ ప్రాంత ప్రజలందరూ దాంతోపాటు మేధావులందరూ కూడా చూస్తున్న పరిస్థితి మనందరికీ కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద మొండి చేయి చూపెట్టిల్లు అనేది వాస్తవం.